Audio Jungle.
H B N టీవీకి స్వాగతం. కాంగ్రేస్ సర్కార్ నిరంకుశ పాలనకు, ప్రభుత్వ పథకాలను నిరసిస్తూ నేడు బీఆరెస్ పార్టీ జిల్లా కేంద్రంలో శాంతియుతంగా నిర్వహించనున్న నిరసన ధర్నాను నిర్వీర్యం చేయడానికి ముందస్తుగానే జిల్లా అధ్యక్షుడిని హౌస్ అరెస్టు చేసిన పోలీసులు కొందరు ముఖ్య నాయకులను అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని బీఆరెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావును హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు బలైన బాధిత కుటుంబాలకు నిరసనగా ప్రభుత్వం అమలు చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకాలలో చోటు చేసుకున్న అవకతవకలను ఎండగడుతూ నేడు పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా కేంద్రంలో నిరసన ధర్నాకు లక్ష్మీ నరసింహారావు పిలుపునిచ్చారు. నేడు జిల్లాలో మంత్రుల పర్యటన నేపథ్యంలో అధికార పార్టీ నాయకులు ముందస్తుగానే ఈ నెల మూడు నుంచి ముప్పై ఒకటి వరకు పోలీస్ యాక్ట్ అమల్లోకి తీసుకొచ్చారు. దీంతో సభలు, సమావేశాలు, ధర్నాలు, ర్యాలీలు నిర్వహించకూడదని ఆంక్షలు విధించారు. శాంతియుతంగా నిరసన తెలపడానికి కూడా పోలీసులతో అడ్డుపడుతున్నారని, జిల్లాలో ప్రభుత్వ పథకాల పేరిట మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకున్న బుట్టాయిగూడెం గ్రామస్తుడు నాగేశ్వరరావు, మొద్దులగూడెం గ్రామస్తుడు నరసింహారావు, చల్వాయి గ్రామస్తుడు రమేష్ కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని, జిల్లాలో ప్రశ్నించే గొంతుకను అణిచివేసే పాలన కొనసాగుతుందని ఆయన మండిపడ్డారు. ప్రజాపాలన పేరుతో మంత్రి సీతక్క పోలీస్ పాలన చేస్తూ నిర్బంధ వాతావరణం సృష్టిస్తుందని, ప్రభుత్వం అభివృద్ధి పేరిట కాంగ్రెస్ కార్యకర్తలు జేబులు నింపేందుకు పథకాల పేరిట వసూళ్లకు పాల్పడుతున్నదని జర్నలిస్టులపై దాడులకు నిర తీవ్రంగా ఖండించారు. శాంతియుతంగా నిరసన తెలపడానికి బీఆరెస్ పార్టీ ముందడుగు వేస్తే అధికారంతో పోలీసు బలగాలతో అణిచివేతకు గురిచేస్తుందని లక్ష్మీ నరసింహారావు మండిపడ్డారు.
చేసే నిరంకుశ పాలన చెప్పినా కూడా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసే అవకాశం కావాలి.
ఫోటోలు తీస్తాను ఇలా రాజేష్ ఖాన్ తీసుకుని రా, రాజేష్ ఖాన్ ఇట్లా తీసుకుని రా.
టైం చెప్పండి సార్.
ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జూలై ఏడో తారీఖు నాడు ములుగు జిల్లాలో కేంద్రంలో నిరసన ప్రదర్శనకు మేము అనుమతి కోరిన కోరినాము బీఆరెస్ పార్టీ ములుగు జిల్లా తరఫున. కానీ పోలీసు వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ప్రశాంతంగా నిరసన తెలియజేస్తామంటే ఇక్కడ నిరంకుశ వైఖరితోటి మంత్రి గారి ఆదేశాల మేరకు పోలీస్ వాళ్ళు ప్రతి ఒక్క మండలంలో నిర్బంధం చేసిండ్రు బీఆరెస్ కార్యకర్తల్ని. నన్ను ఇక్కడ ఏటూరునాగారంలో హౌస్ అరెస్ట్ చేశారు. ప్రతి మండల్లో, తాడ్వాయిలో, గోవిందరావుపేటలో, ములుగులో, కన్నాయిగూడెంలో కూడా వంద మంది కార్యకర్తలు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది.
దీన్ని మేము ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్షిప్ నడుస్తుందా ములుగు జిల్లాలో? నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మంత్రి గారిని, ఇందిరమ్మ గారిని ఆదర్శంగా మీరు తీసుకున్నామని చెప్తున్నారు. అట్లా అనుకుంటే మేము అనుకున్నాం కదా ఏదో ఇండ్లు ఇస్తారు, పేద ప్రజలకు ఇండ్లు ఇస్తారని ఇందిరమ్మ అని చెప్పుకున్నారు మీరు. కానీ మీరు ఇందిరమ్మ గారి జీవితంలోకి వెళ్ళి ఎమర్జెన్సీ ఒక బ్లాక్ డే ఇందిరా గాంధీ గారి జీవితంలో దాన్ని మీరు ఇక్కడ ములుగు జిల్లాలో మంత్రి సీతక్క గారు మరొక ఇందిరాగాంధీ లెక్క తయారైనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ములుగు జిల్లాలో మా నిరసన కార్యక్రమానికి కారణం మీ అందరికీ తెలుసు. లబ్ధిదారులని ఎంపికల్లో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రాజీవ్ యువ వికాసం అయితే టోటల్ సున్నం పెట్టిన యువకులకు, ఇందిరమ్మ ఇండ్లల్లో ఇందిరమ్మ కమిటీలను పెట్టి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా దారుణాలు చేశారు. ఈ దారుణాలు చేయటం వల్లనే దగ్గర దగ్గర ఇక్కడ ఒక రెండు ఇద్దరు యువకులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రశ్నించినందుకు వాళ్ళ మీద దాడి చేసి పోలీసు వాళ్ళతోటి ప్లస్ అధికారులతో దాడి చేయడంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మీకు తెలుసు, మొన్నటికి మొన్న కన్నయ్యగూడెంలో కుమ్మరి నాగేశ్వరరావు గారితో పాటు చల్వాయిలో చుక్క రమేష్ మరణం అనేది చాలా బాధాకరం. వాళ్లకు కటిక పేదలు, వాళ్ళకి ఇల్లు లేవు. ఇల్లు లేని వాళ్ళ కోసము ప్రశ్నించడము చేసినందుకు వాళ్ళ ప్రాణాలు తీసేదాకా ఊరుకోలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఇక్కడ ఎవరిని ప్రశ్నించినా, ఎవరు ప్రశ్నించినా B R S party B R S party social media warriors, అలాగే పాత్రికేయులు. మొన్నటికి మొన్న మనం తాడ్వాయి మండలంలో శ్రీకాంత్ రెడ్డి గారు అని ఒక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్ విలేకరి మీద దాడి చేసి తలబలగొట్టారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన? ఇంకెంత మేమేదో ఊహించుకున్నాం సీతక్క గారు ప్రజల మనిషి అని మంత్రి పదవి ఇచ్చిండ్రని, కానీ ఇప్పుడు అది ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలని మేపేయడానికి మాత్రమే ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం సీతక్క గారు రాజ్యం నడిపిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. దీంతో పాటు ములుగు జిల్లాలో ఏ విధంగానైతే దారుణాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. వేల లారీలు ఇసుక దందా. అసలు ప్రభుత్వానికి వైట్ పేపర్ రిలీజ్ చేయాలి, ఈ ప్రాంతం నుంచి ఎన్ని లారీలు పోతున్నాయి, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది చూస్తే ఆ లెక్కలు చూస్తే మీకే తెలుస్తుంది ఎంత జీరో మాల్ నడుస్తుంది, ఎంత జీరో దందా నడుస్తుంది.
వీటన్నిటితో పాటు మీకు మొన్నటికి మొన్న జరిగిన ప్రకృతి విపత్తి, మేము వెళ్ళినాము, క్వశ్చన్ చేసినాము, కలెక్టర్ గారిని కలిసినాము, అందరినీ కలిసినాము. దాదాపు ఏడెనిమిది వేల ఎకరాలల్లా వరి పంట డ్యామేజ్ అయ్యి రైతులు పాపం కన్నీళ్లు పెట్టుకున్నారు. కన్నీళ్లు పెట్టుకున్న రైతులకు పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి రిలీజ్ చేయాలి. ఏమన్నంటే టోకెన్ పెట్టినాము, ఇది పెట్టినాము అంటే టోకెన్ పెట్టినారంటే మా మాకు అక్కడ హైదరాబాద్లో తెలిసింది టోకెన్ పడ్డదంటే పోయి డబ్బులు సమర్పించుకుంటేనే కాంట్రాక్టర్లకు బిల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా ఈ రైతులు కూడా ఇదే పద్ధత అని మేము అడుగుతాను, మేము క్వశ్చన్ చేస్తున్నాము ప్రభుత్వాన్ని. ఈ విధంగా ఇంకా చూస్తుంటే గిరిజనులను కూడా వదిలిపెట్టలే. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే పేద గిరిజనులు ఏమీ లేని వాళ్ళు, వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ ఇండ్లు గుల్లగొట్టిన పరిస్థితులు మీరు చూస్తున్నారు. మీరు అందరు కూడా కవర్ చేసిండ్రు ఇవన్నీ. ఇది జరుగుతున్న పరిణామాలు ములుగు జిల్లాలో. It is a black day. ఈరోజు ములుగు జిల్లాలో బ్లాక్ డేగా ప్రకటించాలి. ఎందుకంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించి దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు అదొక బ్లాక్ డే ఉండే. ఈరోజు ములుగు జిల్లాలో మరో ఇందిరాగాంధీ సీతక్క గారు మళ్ళీ ఇక్కడ ఒక బ్లాక్ డేని ఈరోజు ఇక్కడ వారు ప్రదర్శించారు. ఎక్కడికక్కడ నిర్బంధం, ఎవ్వరు మాట్లాడొద్దు, ఏం మాట్లాడినా లోపల పెట్టుడు, మూసేసుడు. నాలుగు గంటలకు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి మా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి, అంత అవసరమా? బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళలో ఏం చేసిందని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా డెవలప్ చేసింది. వందల కోట్ల రూపాయలతోటి మేము ఇక్కడ డెవలప్మెంట్ చేసినాం. చర్చకు రమ్మంటే మేము రెడీగా ఉన్నాం. మా చందులాల్ గారు మంత్రి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ములుగు జిల్లాని టూరిజంలో నంబర్ వన్ జిల్లాగా తీర్చిదిద్దింది ఘనత మా చందులాల్ గారికి, బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. లక్షల మంది ఈరోజు బొగత కానివ్వండి, అలాగే రామప్ప కానివ్వండి, లక్నవరం కానివ్వండి, ఇవన్నీ అద్భుతంగా రాణించింది. అవన్నీ చేయడానికి అప్పుడున్న మంత్రి గారు మా మంత్రి గారు చందులాల్ గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే కేసీఆర్ గారు ఏమి చేసిండ్రు పదేళ్ళలోనే అంటున్నారు. ములుగు జిల్లాని ఇచ్చిండు, ములుగు జిల్లాల హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు. రాండి చర్చకు, we are ready, ఎక్కడికంటే అక్కడికి రెడీగా ఉన్నాం మేము రావడానికి. అలాగే ఏటూరు నాగారంలో రెవెన్యూ డివిజన్ ఇచ్చిండ్రు. రెవెన్యూ డివిజన్తో పాటు మల్లంపల్లి మండలం ఇచ్చిన, మేము ఇచ్చిన అన్నీ వాళ్ళు ఇచ్చిండ్రు అని ఏదో చెప్పుకొని డ్రామాలు చేసుడు తప్ప ఇంకేమీ లేదు. రైతు భరోసా, రైతు భరోసా అయితే టోటల్లీ నిజంగా బాధాకరం.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిసారి టింగుమని పైసలు పడేది. ఇప్పుడు రెండు మూడు సార్లు ఎగ్గొట్టిండ్రు, రెండు మూడు సార్లు ఎగ్గొట్టిండ్రు పైసలు ఇక్కడ. దాంతోపాటు పాపం రైతులు ఎంతో సంతోషంగా ఉన్న రైతుల కళ్ళల్లా కారం చల్లిండ్రు. అండ్ పోలీస్ యాక్ట్ ఎందుకండి? ఇక్కడ ఎప్పుడన్నా మనకుందా? మనం ఎప్పుడన్నా చూసినామా? పోలీసులు ఏందండి? పోలీసుల యాక్ట్ ఏంది? మనం ఏమన్నా దొంగలమా, టెర్రరిస్టులమా? మేము ఇక్కడ మీటింగులు పెడితే ఇదేమన్నా మన మోడీ గారు చేసినట్టు ఆపరేషన్ సింధూరా మా మీద? మేమన్నా తీవ్రవాదులమా? నేను క్వశ్చన్ చేస్తున్నా ఈరోజు మంత్రి గారిని. ఈ విధంగా చేసి ఏదో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారియర్లని ఎవరినైనా బెదిరిస్తే ఎవ్వరు బెదిరేది లేదు. ఈ పోరాటం కొనసాగుతుంది. ఎన్ని రోజులైనా మేము ఈ పోరాటం కొనసాగే దిశగానే మా పథకం ఉంటుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఎంపికలో భాగంగా ఒక ముగ్గురు ములుగు జిల్లాకు చెందిన వాసులు ఈ ఇందిరమ్మ ఇళ్లను ప్రలోభపెట్టి వాళ్ళకు వచ్చినాయి అనేసి వాళ్ళు ఈరోజు డబ్బలు కొట్టుకున్న పరిస్థితి చూస్తున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఏమొచ్చినాయి అయ్యా అంటే కాంగ్రెస్ కార్యకర్తలకును కాంగ్రెస్ లబ్ధిదారులకు వాళ్ళకే సంచులు దింపుకో నింపుకోవడానికి వాళ్ళ జేబులల్లో దాచుకోవడానికే సరిపోతుంది. కాబట్టి ఈరోజు మా కార్యకర్త ఒకరు మొన్న గోంద్రపేట నుంచి మాకు రాలేదని నిరసన వ్యక్తం చేసి ఒక పోస్ట్ పెట్టడం వల్ల పోలీసు వాళ్ళు ఆయనకు బెదిరింపు కాల్స్ చేస్తే వీళ్ళు నన్ను ఏం చేస్తారో అనేసి భయభ్రాంతులకు గురయ్యి ఆయన ఈ కాంగ్రెస్ దుండగులు భయానికి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా అధ్యక్షులు ములుగు జిల్లా ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి గారు నిరసన వ్యక్తం చేద్దామనేసి అంటే ఈ పోలీసు వాళ్ళు కేవలం బీఆర్ఎస్ పార్టీ కోసమే ఒక నెల రోజులు ఎమర్జెన్సీ యాక్ట్ ప్రకటించమనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య. మరి ప్రశ్నించే తత్వం ప్రజాస్వామికంగానే మేము నిరసన వ్యక్తం చేస్తామని అంటే ఇలా పోలీసులను అడ్డు పెట్టుకొని ఒక రకంగా పోలీసు వాళ్ళే మరి రాజకీయం కొనసాగిస్తున్నారా మరి ఏంటిదనేది వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు మన కాంగ్రెస్ కార్యకర్తల్ని కానీ వాళ్ళ నాయకులను కానీ ఇలా బంధిస్తే ఇలా రాజ్యహింసంగా వ్యతిరేకంగా చర్యలు చేపడితే మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చే వాళ్ళ మరి వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నాం. ఇక్కడ మంత్రి సీతక్క గారు ఎవరైతే ఉన్నారో మరి ఆమె ఆదివాసీ బిడ్డ ప్లస్ ఇంకో రాజకీయ చరిత్ర కూడా ఉంది ఆమెకు. మరి ప్రజాస్వామికంగా మేము నిరసన వ్యక్తం చేస్తామంటే ఇలా అరెస్టులు చేయడం, జిల్లా అధ్యక్షులను కానీ కార్యకర్తలను కానీ ఇది మన నిర్బంధించడం ఇది భౌతికంగా చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి దీన్ని మేము జాగృతి తరపున ఖండిస్తూ అందరికీ మీరు మేము తెలంగాణను కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. దాన్ని అంతే సస్యశ్యామలంగా కేసీఆర్ కాపాడిండు. కేసీఆర్ ఏం చేసిండంటే పది సంవత్సరాలలో అన్నీ నిర్మించిండు, ప్రాజెక్టులు కానీ అన్నీ ఇండ్లు కానీ అన్నీ నిర్మించిండు. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే అన్నీ ధ్వంసం చేయడం, ఆ డోలా డోర్ మన పెట్టి ఆయన నిరంకుశంగా అన్నీ దుర్మార్గం చేయడం తప్ప నిర్మించింది లేదు, ఒక ఇటుక పేర్చింది లేదు. ఏమన్నా అంటే అక్రమ కేసులు బనాయించడం, కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేయడం తప్ప ఈ కాంగ్రెస్ వాళ్లకు ఒక అవగాహన లేదు, ఒక ఆలోచన లేదు. ఏమన్నా అంటే కేసీఆర్ మీద పడి ఏడవడం, బీఆర్ఎస్ నాయకుల మీద పడి ఏడవడం, వీళ్ళ ఆత్మహత్యలకు వాళ్ళే కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని పెట్టుకున్నా మీ మా పోరాటాలు ఆగవు. మీ రాజ్యహింస ఉన్నంత వరకు ఈ ప్రజాస్వామికంగా పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. అవి ఆగుతాయి అనుకోవడం మీ మీ అది తెలివి తక్కువతనం తప్ప ఇది మీ తెలివి తెలివి కల ముచ్చట కాదనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దాడులను ఏదైతే దాడులు మా మీద బీఆర్ఎస్ కార్యకర్తల మీద కానీ వివిధ సంఘాల మీద చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.